నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. Y S Jaganmohan Reddy గారు మరలా చాలా రోజుల తర్వాత ప్రజల్లోకి రావడం జరిగింది. అంటే గత మూడు నెలల వ్యవధిలో మూడు సార్లు బయటకు వచ్చారు. అది ఏది, వాళ్ళ నాయకులు జైల్లో ఉంటే ములాఖతులో కలవడానికి రావడం జరిగింది. ఆయన ప్రజల్లోకి రాలేదు వాటికి జైలు వెంబడి తిరగడం జరిగింది ఆయనకి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎంత అన్యాయం చేశారు, గత ప్రభుత్వంలో ఎన్ని అక్రమాలు చేశారు వాళ్ళ నాయకులు అందరూ కూడా. సో ఆ అన్యాయం మొత్తం చేశారు కాబట్టి వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళారు కాబట్టి వెళ్ళి పరామర్శించడం జరిగింది. నిన్నటికి నిన్న వల్లభనేని వంశీని కూడా వెళ్ళి పరామర్శించడం జరిగింది. వచ్చేటప్పుడు అంటే బయటికి రావడం ప్రెస్ మీట్ పెట్టాడు. ఫస్ట్ టైం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు విలేకరులందరి సమక్షంలో ఫస్ట్ టైం మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అప్పుడు విలేకరులందరూ క్వశ్చన్స్ చేయగా సంబంధం లేనిది మాట్లాడుతున్నారు. సంబంధం లేనిది అంటే నిన్న వల్లభనేని వంశీని కలవడానికి వెళ్ళినప్పుడు మాట్లాడింది ఒకటి, వల్లభనేని వంశీ గురించి కొంచెం మాట్లాడితే మిగతా నైంటీ పర్సెంట్ మొత్తం కూడా వేరే టాపిక్స్ మాట్లాడారు. సేమ్ అలాగనే ఈరోజు కూడా గుంటూరులో ఏదైతే మిర్చి యార్డ్ ఉంది కదా, ఏషియాలోనే అంటే మన ఏదైతే ఖండాలో ఉన్నాయి కదా, ఖండాలోని పెద్ద మిర్చి ఎక్స్పోర్టింగ్ సెంటర్ ఏమైనా ఉందంటే అది గుంటూరే. సో ఏషియాలోనే number one the best exporting centre మిర్చి సంబంధించింది ఏదైనా ఉందంటే అది గుంటూరు. సో ఆ గుంటూరులో ఈరోజు గిట్టుబాటు ధర సరిగ్గా లేదని, రైతులు నష్టపోతున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మిర్చి యార్డుకి రావడం జరిగింది. సరే, ఓకే, I agree that. ఇప్పుడు ప్రస్తుతం అయితే గిట్టుబాటు ధర సరిగ్గా లేదని చాలామంది ఒప్పుకుంటున్నారు. రైతులు కూడా చాలా దీనావస్థలో ఉన్నారు. కానీ ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో ఎటువంటి రాజకీయ పార్టీ సంబంధించిన ఏదైతే ర్యాలీలు కానీ, ధర్నాలు కానీ, ముట్టడించడానికి కార్యక్రమాలు కానీ ఏమేమి చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి సో ఎన్నికల కమిషన్ అతని పైన కేసు పెడతామని ముందుగానే హెచ్చరించారు. గుంటూరు పోలీసులు రావద్దు అన్నారు. గుంటూరు పోలీసులు నువ్వు వస్తే నీ మీద ఖచ్చితంగా మళ్ళీ కేసు ఫైల్ చేస్తామన్నారు. అయినా సరే వచ్చారు. దేనికి? మరలా మీడియా మీడియాలో జగన్ పేరు చెప్పుకోవాలి అందరూ. జగన్ వచ్చాడు, జగన్ వచ్చాడు, జగన్ వచ్చారని మీడియా పేరులో అందరు చెప్పుకోవాలి మీడియాలో కూడా. సో ఆ హైలైట్ కావడానికే ఇప్పుడు మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు అయితే రావడం జరిగింది. సో గుంటూరు వచ్చారు, నానా విధ్వంసం విభాగం సృష్టించారు. ఒక రైతులు కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఎందుకు వచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు? గత ప్రభుత్వంలో చాలా అన్యాయ అక్రమాలు జరిగినాయి కదా, గత ప్రభుత్వంలో టమాటాకి సరైన గిట్టుబాటు ధర లేదు కదా, రైతులు రెండు రూపాయలకి అమ్మారు కదా, ఆ టైంలో మీ గొంతు ఎక్కడ పెల్లగిల్లింది అని కొంతమంది రైతులు అడగగా ఆ రైతుల్ని ఎలా కొడుతున్నారో చూడండి ఒకసారి. వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ అందరు కలిసి రైతులను చిత్తకబాదుతున్నారు చూడండి. జగన్ ని నిలదీసిన మిర్చి రైతులు, కొడుతున్న వైసీపీ సైకోలు, వాళ్ళందరూ వాళ్ళే, వాళ్ళందరూ వాళ్ళే. మరి మాకు ఎటువంటి సెక్యూరిటీ లేదని చెప్తూనే ఉన్నారు. సెక్యూరిటీ ఇవ్వకుండానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో అడుగుపెట్టారా? అసలు రావద్దని చెప్పారు. రామాకు గొడవలు అల్లర్లు మొదలవుతాయి, ఎన్నికలు కూడా అమల్లో ఉంది, ఈ క్రమంలో ఎటువంటి ధర్నాలు ఇట్లాంటి ర్యాలీలు చేయకూడదన్నా సరే చేసుకుంటూ వచ్చారు. సరే వచ్చారు, రైతుల సమస్యల మీద మాట్లాడుతున్నారు. కొంతమంది రైతులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు. గత ప్రభుత్వంలో ఎంత అన్యాయం చేశారు, ఎంత అక్రమాలు చేశారు, టమాటా పంటకి సరైన గిట్టుబాటు ధర లేదు, రెండు రూపాయలకి అమ్మారు అప్పుడు టమాటా ధర రెండు రూపాయలు. అప్పుడు మీ నోరు నోరెట్టిపోయింది. అప్పుడు దళారీ వ్యవస్థ అప్పుడు లేదా? దళారీ వ్యవస్థ ఈ ప్రభుత్వంలోనే కాదు, ఈ కూటమి ప్రభుత్వంలోనే కాదు. రైతులు పండించిన పంట మార్కెట్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా దళారీలు ఉండాల్సిందే, దళారీ వ్యవస్థ ఉండాల్సిందే. ఎవరు ఊరిని రూపాయి బిజినెస్ వ్యాపారం చేయరు, వాళ్ళ వాళ్ళ రూపాయి తీసుకుని రైతులు కూడా లాభం చేకూర్చే విధంగా విధంగానే దళారీలు ఉంటారు. గత ప్రభుత్వంలో దళారీలు లేరా? అసలు మీరు వెళ్తూ వెళ్తూనే ఈ మిర్చి పంటకి ధర మొత్తం పడిపోయింది. ఎక్స్పోర్టింగ్ మొత్తం ఆపేశారు, ఎక్స్పోర్టింగ్ మొత్తం ఆపేశారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు లాస్ట్ వన్ ఇయర్ అక్కడ మిర్చి యార్డ్ చైర్మన్ ఎవరైనా ఉంది, ఇప్పుడు కూడా ఆయనే కొనసాగుతూనే ఉన్నారు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా యేసుబాబు అనే అతనికి ఇప్పుడు కొనసాగుతూనే ఉన్నారు. ఎమ్మెల్యేగా పోటీ చేశాడని ఓడిపోయాడు, ఇప్పుడు మిర్చి యార్డ్ చైర్మన్ కొనసాగుతూనే ఉన్నారు. రైతులు ప్రశ్నిస్తే ఈ విధంగా కొట్టడం. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో సరైన వాటర్ సదుపాయం కూడా లేదు అప్పట్లో. రెండు పంటలు పండే పల్నాడు జిల్లా గుంటూరు ప్రాంతాల ఏరియాలో ఒక పంటకే దిక్కు లేదు. రైతులు బోర్లు వేసుకుంటుంటే బోర్లో నిలువ నిలబడట్లా, అలాంటి పరిస్థితి అప్పుడు. ఇప్పుడు రెండు పంటలకు నీళ్ళు ఇస్తున్నారు, దీన్ని ఎవరు మాట్లాడరు. అలా మాట్లాడి రైతులు వచ్చి ప్రశ్నిస్తే ఈ విధంగా దాడులు చేయటం, ఈ విధంగా దాడులు చేయటం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళినప్పుడు ఇట్లా వరుసగా మిర్చి టికెట్ మిర్చి టికెట్ మొత్తం అటు పెడితే దాన్ని మొత్తం కొల్లగొట్టేసి మిర్చి మొత్తం పారబోసేసి సుమారు వంద టిక్కీలు మిర్చి నాశనం అయిపోయింది ఆయన రావడం వల్ల. వంద టిక్కీలు మిర్చి మా నాశనం అయిపోయింది. పద్దెనిమిది టిక్కీలు మిర్చి మాయమైపోయాయి. పద్నాలుగు పద్దెనిమిది టిక్కీలు నా మాయమైపోయాయి. ఆ గుంటూరు సంబంధించిన ఒక ప్రముఖ నేత అనుచరుడే ఈ టిక్కీలు మాయం చేశాడని ఒక వార్త ఉంది. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల గుంటూరు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ప్రశ్నించిన రైతులు ఈ విధంగా కొడుతున్నారు. గిట్టుబాటు ధర ఇప్పుడు కాదు, అప్పుడే లేదు. ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం దిగిపోతుందో రెండు వేల ఇరవై నాలుగు ఆ క్రమంలోనే, ఎలక్షన్ ఇంకా నాలుగు నెలలు ఉందన్న ఆ సమయంలోనే మిర్చి మొత్తం తీసుకెళ్లి యార్డుల్లో పెట్టుకున్నారు. యార్డులు ఎవరు కొనట్లా. ఇంకా రైతులు దిక్కుతోచిన స్థితిలో మరలా ఏసీలు పెట్టుకున్నారు. అప్పటికే మార్కెట్ పడిపోతుంది, పదివేలు పదకొండు వేలు నడుస్తుంది. ఎందుకు మీరు ఎక్స్పోర్టింగ్ అప్పుడే ఆపిచ్చారు. అక్కడ డీలర్స్ మీరు మాట్లాడి ఎక్స్పోర్టింగ్ ఆపిచ్చారు. మీకు అర్థమైపోయింది అప్పుడే, మీ ఓడిపోతున్నాం తెలిసి తెలిసింది మీకు అప్పుడే. సో అందుకని ఇదంతా ఆపి ఆపేపించారు. ఓడిపోతున్నాం మీకు అప్పుడే తెలుసు, అందుకని ఇదంతా ఆపేపించారు. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ జనాలకు రావాలి కాబట్టి ఏమ ఏ సమస్య మీకు దొరకలేదు కాబట్టి ఓకే, మన గత గత ప్రభుత్వం మన మన ప్రభుత్వ హయాంలో ఇవన్నీ ఆపేపించాం కదా, సో ఇప్పుడు దీని మీద మనం మాట్లాడితే మళ్ళీ మన జనంలో హైలైట్ అవ్వచ్చు.
అనే ఒక దృక్కోణంలో ఈరోజు గుంటూరు రావడం జరిగింది. ఆయన ఎన్నికల అధికారులు వద్దన్నారు, పోలీసులు వద్దన్నారు, అయినా సరే ముప్పై నాలుగు కార్లు వేసుకుని గుంటూరు వచ్చాడు. అల్ల కొల్లను సృష్టించాడు. మిర్చి యార్డులోకి వెళ్ళి ఇరవై బత్తలు ఎత్తుకొని పోయారంట. ఎన్ని కావాలని చేసినాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు జనాలకు వస్తున్నారంటే ఆయన ఏదో ఆశించే జనాలకు వస్తాడు. ఇప్పుడు గుర్తొచ్చినాయి జన సమస్యలు, జనం సమస్యలు ఇప్పుడు గుర్తొచ్చినాయి. గత ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు బస్సు కూడా దిగేవాడు కాదు. హెలికాప్టర్ దిగటం, బస్సు ఎక్కటం, సమస్యలు చెప్పడం, వెళ్ళిపోవడమే. అధికారంలో లేనప్పుడే జన సమస్యలు గుర్తొస్తాయి. అధికారంలో ఉన్నప్పుడు జన సమస్యలు గుర్తురావు. వెళ్తూ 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 ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు. ఇప్పుడు ఆ అప్పుని తీర్చాలా? అమరావతి అభివృద్ధి చేయాలా? ఉద్యోగంలోని నిరుద్యోగులందరికీ జాబులు ఇప్పించాలా? ఎన్నని చేయాలి? ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు, రాష్ట్ర బడ్జెట్కి రెండంతలు ఎక్కువ, అంత అప్పు చేసి వెళ్ళిపోయారు. అంత అట్లా చేసి కూడా మరలా ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎక్స్పోర్టింగ్ మీరు ఆపేపించారు. ఎక్స్పోర్టింగ్ మీ అధికారంలో ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఆ ఎక్స్పోర్టింగ్ ఆగిపోయింది. చివరి ఐదు నెలల ముందు నుంచి ఎక్స్పోర్టింగ్ ఆపేశారు. చాలా తక్కువ ఎక్స్పోర్టింగ్ వెళ్ళిపోయింది. మిర్చి మొత్తాన్ని మీరు పెద్ద పెద్దగా స్టాక్స్ ఏర్పాటు చేసుకుని మొత్తం పంపించి మీరు ఏర్పాటు చేసుకున్న స్టాక్స్ మొత్తం కూడా ఎక్కువ రేట్లకి ఇరవై మూడు ఇరవై నాలుగు వేలకి అమ్మేసుకొని అప్పుడు రైతులు కొంతమేరకు లాభపడ్డారు, కాదనట్లేదు. అదే మిర్చి యార్డు నమ్ముకొని చాలామంది రైతులు ఉన్నారు. సో ఆ టిక్కీలు మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ వేసేసి వాళ్ళే పాపం ఏసీలో పెట్టుకొని ఆ మిరప ఆ మిర్చి మొత్తం కూడా వాళ్ళు ఇప్పుడు రోడ్డును పాటుపడ్డారు. అంటే గత ప్రభుత్వంలో చేసిన తప్పిదం వల్లే ఇప్పుడు రైతులు ఈ విధంగా బాధపడుతున్నారు. ప్రశ్నించిన రైతుని కొడుతున్నారు. గత ప్రభుత్వంలో మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు బయట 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 పెడుతున్నారు కాబట్టి ఇటు కొడుతున్నారు. సో ఇప్పటికైనా సరే రైతులందరూ మేలుకోవాలి. పల్నాడు ప్రజలు, గుంటూరు ప్రజలందరూ మేలుకోవాలి. ఈ విధమైన దాడులు అండి ప్రశ్నించినందు మాత్రాన. గుంటూరు మిర్చి యార్డులోకి వెళ్ళి పద్నాలుగు టిక్కీలు మాయం చేశారంట. ఒక ప్రముఖ నేత అనుచరుడు, పేరు తెలుసు చెప్పలేకపోతున్నా. సో అది సో జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు ప్రస్తుతం అయితే కేసు నమోదవుతుంది అని ఒక వార్త వస్తుంది. ఖచ్చితంగా కేసు నమోదు అవుతుంది, అవ్వాలి కూడా. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఎన్ని ఎందుకు ఎన్నెందుకు అసలు ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరము కావట్లా, అప్పుడే గోల, అల్లర్లు, ధర్నాలు, రాస్తారోకోలు. ఏం జరిగిందని రాస్తారోకో చేస్తున్నారు? ఎంత గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు ఇప్పుడు సరిదిద్దుకుంటూ వస్తున్నారు కదా. సో రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. వేల ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడే ఈ ఎక్స్పోర్టింగ్ ఆపేయించారు. వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ మొత్తం కూడా వాళ్ళ ప్రభుత్వ అధికారంలో ఉన్న సమయంలో విపరీతమైన రెడీ. వాళ్ళు ఎక్స్పోర్టింగ్ ఎంత వేస్తారు తెలుసా మీకు? మీకు ఇరవై వేలకి అమ్ముకుని వాళ్ళు నలభై వేలకి కింటా అమ్మేస్తారు. అంత ఎక్స్పోర్టింగ్ చేసుకొని మరలా ఒకవేళ మనం ప్రభుత్వంలోకి వస్తే ఒక మూడేళ్ళు ప్రజల మొత్తాన్ని ఏదైతే రైతులు ఉన్నారో ఆ రైతులు మొత్తాన్ని మిర్చి మొత్తం మనం స్టాక్ చేసి ఒక్కసారిగా రేట్ని రేట్ని పెంచేద్దాం అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడు అధికారంలో రాలేదు, ఇప్పుడు ఎన్ని ఎట్లా వెళ్ళిపోతున్నాయి, వాళ్ళు చే వాళ్ళు చేసిన లుసుగేందో ఇప్పుడు తెలుసుకుంటున్నారు అంతే. మళ్ళీ రెండు మూడు నెలల్లో మిర్చి రేటు పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఆ లుసుగేందో తెలుసుకోవాలి కదా, రెండు మూడు నెలల్లో పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఆ చైర్మన్ పదవి మళ్ళీ మారిపోతే ఖచ్చితంగా ఆ లుసుగులు తెలుసుకుంటారు. మరలా రైతులు గిట్టుబాటు ధర కాదు, అంతకు మించి వస్తాయి. ఎకరానికి రెండు లక్షల రూపాయలు మిగిలిన రైతులు కూడా ఉన్నారు ఈ ఈ సంవత్సరంలో. సో రైతులు ఖచ్చితంగా మేల్కోవాలి. ఈ వీడియో చూస్తున్నట్టుగా రైతులు ప్రశ్నించినప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుచరులు వాళ్ళందరూ కూడా, సైకోలు అందరూ కూడా రైతులను కొట్టడం జరిగింది. సో దీని మీద కూడా కేసు నమోదు చేయాలి. జగన్ పైన ఇప్పుడు రెండు కేసులు రెండు కేసులు నమోదు చేయాలి, ఒకటి కాదు రెండు కేసులు. వచ్చిన రైతుల్ని వీళ్ళ చేత కొట్టించడం, ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన కారణంగా మరో కేసు పెట్టడం, మొత్తం రెండు కేసులు ఇప్పుడు జగన్ ఫైల్ కాబోతున్నాయి. సో ఈ అంశం మీద, గుంటూరులో జరిగిన మీటింగ్ మీద, గుంటూరులో మాయమైపోయిన మిర్చి టికెట్ మీద మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి.